Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లే పట్టుకొచ్చిన, ఇక అవి ఎట్లున్నాయో కథగా చూద్దాం పారి మిత్రులారా. ఇక ఢిల్లీకి పోయినటువంటి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఇక ఈయన ఢిల్లీ పోవడం అనేది అంటే ఇక పెద్ద విశేషం ఏముండదు. కానీ ఇక ఈసారి మాత్రం మరి ప్రధానమంత్రి మోదీ గారి అపాయింట్మెంట్ తీసుకొని ఇక నిన్న ఆయనతోని మంచిగానే ఒక గంట సేపు ముచ్చట పెట్టిండు. ఇక ఈ ముచ్చట మీద కొన్ని విషయాలు మాట్లాడుకున్నట్టయితే ముఖ్యంగా కీలకమైనటువంటి ఒక ఐదు అంశాలు మాత్రం ఇక నిన్న ప్రధాని మోదీ గారితో మాట్లాడడం అయితే జరిగింది. ఇక అందులో ముఖ్యంగా మిత్రులారా, ఇక మెట్రో మరి మెట్రో రైలుకు సంబంధించినటువంటి మరి రెండో దశకు సంబంధించినటువంటి నిధుల విషయం. ఇక మొత్తం మీద అయితే ఇక హైదరాబాదును ఇక గతంలో ఒక ముఖ్యమంత్రి చెప్పినట్టుగా ఈయన కూడా ఇక అందమైన సిటీని చేస్తాడట, సుందరీకరణ పేరుతోని అందమైన సిటీని చేస్తాడట దీన్ని. ఇక దీనిని అందంగా చేయడం కోసం ఒకవైపు మెట్రోలు, ఒకవైపు మూసి. ఇక మూసి గురించి కూడా ముచ్చట ముందలేసాడు మన ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర. మరి ఈ మూసి ప్రాజెక్ట్ అనేది దాదాపు లక్ష కోట్లు కావాలి. ఇది అంత ఆషామాషిగా అయ్యేటువంటి పని కాదు. ఇక మరి మూసి విషయాన్ని కూడా ముందలేసుకుండు, మరి త్రిబుల్ ఆర్ దక్షిణ విభాగాన్ని కూడా ముందలేసుకుండు, ఇంకా కొన్ని రైల్వే మరి కొత్తగా నిర్మాణం కావాల్సినటువంటి ఇక వాటిని కూడా ముందలేసుకుండు. ఇక ఇట్లా మొత్తం కూడా ఒక ఐదు అంశాల మీద ఒక గంట సేపు ప్రధానమంత్రి గారితో సమావేశం అయ్యింది. ఇక మరి రావాల్సినటువంటి మరి బకాయిలు రావాలి, ఇంకా కూడా కేంద్రం నుంచి రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు రావాలి. ఇక మరి ఎంతసేపు ఇక ఇస్తాం అగిస్తాం అనడే తప్ప ఇక ఇచ్చుడైతే లేదట. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటుండంటే, అయ్యా మీరు ఎట్లాగో అప్పు ఇప్పిస్తలేరు, కనీసం మాకు రావాల్సిందన్నా ఇవ్వండి అని ఇట్లా దాదాపుగా ఓ గంట సేపు ముచ్చట పెట్టాడు. ఇక ఈ ముచ్చట మీద మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, ఇక ప్రధానమంత్రి గారు ఒక మాట అడిగింది, ఎస్ఎల్బిసి గల ప్రా అక్కడ జరిగినటువంటి ప్రమాదానికి గల కారణాలు ఒకసారి చెప్పమంటే ఇగో ఈయన చెప్పుకొచ్చిండు ఏంటంటే, గత ప్రభుత్వము ఎస్ఎల్బిసిని పదేళ్ళు పట్టించుకోలేదు. అయ్యా పదేళ్ళు పట్టించుకోక అది నీళ్ళల్లో నాని నాని ఇక శిథిలావస్థకు చేరినటువంటి కొన్ని ఇండ్లు ఎట్లయితే ఒక అట్లా అయిపోయింది. ఇక దాన్ని మెయింటెనెన్స్ చేసేటోడు లేడు. ఇగో ఈ విధంగా మొత్తం కూడా గత ప్రభుత్వమే దీనికి కారణం అని చెప్పి మొత్తం మీద అయితే ఇక ప్రధానమంత్రి గారి చెవిలో పువ్వు పెట్టింది. ఇక ఇదే మోక దొరికింది అనుకొని సందుల మందని ఏమన్నాడంటే, అయ్యా మేము కొత్త ప్రాజెక్టులు మొదలు పెడుతున్నాం, మేము కూడా కొత్త ప్రణాళికలు రచిస్తున్నాము, కేంద్రం మాకు అండగా ఉండాలి, కేంద్రం మాకు సహాయం చేయాలని చెప్పి ఒక విజ్ఞప్తిని కూడా చేసిండు ప్రధానమంత్రి గారికి. ఇక ఈయన మాట ఎట్లుంటుంది అంటే, వీడికి రాగానే గాత పెద్దగె పెద్దగెళ్తుంది, తెలంగాణకు రాగానే గాత చాలా పెద్దగెళ్తుంది. ఇక ఆడికి పోయి ఏం చేస్తాడంటే ఆడ పోయి భజన చేస్తాడు, ఆడ పోయి భజన చేస్తాడు, బతిమిలాడతాడు. వీడికి వచ్చేమో మన రవంత్ అన్న పరిస్థితి చాలా గమ్మత్తుంటుంది. ఇక వీడికి వచ్చేమో మాటలు మొత్తం కోతలు కోటలు కడతాయి. ఇగో ఇట్లా ఉంటాయి మన రవంత్ అన్న పరిస్థితి. ఇక మరి చూడాలి మరి ఎన్ని నిధులు పట్టుకొస్తాడో ఏం కథ, ఇక మరి ప్రధానమంత్రి గారు ఎన్ని ఇస్తారో ఇక చూడాలి మరి మిత్రులు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇక రంగం సిద్ధమైంది. ఇక ఇయ్యాలనే ఇక ఓట్లు, ఇక ఇయ్యాలనే ఓట్లు వాడేటువంటి అవకాశం ఉంది. ఇక మూడు ఎమ్మెల్సీ స్థానాలకు రంగం సిద్ధం చేసినటువంటి అధికార యంత్రాంగం. ఇక మొత్తం మీద అయితే ఇక అది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఎట్లా అయిపోయినాయి అంటే, ఓ అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికల లెక్క ఇక ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఇంత ప్రతిష్టాత్మకంగా అవుతాయి. కొన్ని పార్టీలు ఏమో ఏ ఎమ్మెల్సీ ఎన్నికలు ఎంత ఏమో ఇది ఊసిపోయే ముక్కు లెక్క అని అనుకుంటారేమో కొంతమంది, తుమ్మితే ఊసిపోయే ముక్కు లెక్కనే ఉన్నది ఇది అనేమో కొంతమంది అనుకుంటుంటే, ఏహే ఇది దీంట్లోనే మా సత్తా చూపించాలనేమో కొంతమంది అనుకుంటారు. ఇగో ఇట్లా పోటాపోటీగా బ్రహ్మాండమైనటువంటి మరి ప్రచారం అయితే ఇక మీరు మొన్న కూడా చూసిర్రు. ఇక ఏ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా ముఖ్యంగా ప్రచారానికి పోయినటువంటి పరిస్థితి ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే. కానీ మన రవంతన్న మొత్తం మీద ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా సుడిగాలి పర్యటన చేసిండు. ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా సుడిగాలి పర్యటన చేసిండు. మరి భయం ఎందుకైందంటే పాపం బీఆర్ఎస్ వాళ్ళు నిజంగానే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉన్న తర్వాత కొంత భయం పుట్టుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ.
అరే ఏం చేద్దాంరా నాయన, ఏంది పుసుకున, మరి కేసీఆర్ ఎవరికేస్తాడు ఓటు, మరి కేటీఆర్ ఎవరికి వేస్తాడు ఓటు, మరి కవిత ఎవరికి వేస్తుంది ఓటు? ఇది కొద్దిగా గందరగోళమైనటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా ఎవరికి పడతాయి? పడితే గిడితే ఇప్పుడు వాళ్ళు ఎట్లాగో పోటీలో లేరు కాబట్టి పడితే కాంగ్రెస్ కన్నా పడాలి, పడితే బీజేపీ కన్నా పడాలి. మరి కాంగ్రెస్కి పడేటువంటి పరిస్థితులు అయితే లేదు ఇక్కడ పరిస్థితి. ఎందుకనంటే ఇక నిప్పుల ఉప్పేసినట్టే ఉంది మరి పరిస్థితి. కాబట్టి ఇక బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే సంకలు ఎగరేస్తారు. ప్రస్తుతం బీఆర్ఎస్ వాళ్ళకు కూడా బీజేపీతోనే కొద్దిగా పని ఉంది. ఈ మధ్య కాలంలో కూడా ఢిల్లీకి మాట మాటకి ఢిల్లీకి పోతున్నారు వీళ్ళు కూడా. ఎన్నడు పోని లీడర్లు మొత్తం కూడా ఇప్పుడు ఢిల్లీ బాట పట్టిరు, కేటీఆరే కానీ హరీష్ రావే కానీ. ఇక పాపం పెద్ద సార్ అయితే ఫామ్ హౌస్కే పరిమితమై అప్పుడప్పుడు ఇట్లా వచ్చిపోతాడు బయటికి. కానీ ఇక వీళ్ళు కూడా అరే మీరెందుకు పోతురా ఈ మధ్య కాలంలో అంటే తెలంగాణ జిల్లాలో అనేకమైనటువంటి ప్రాంతాలు ఇంకా వెనుకబడి ఉన్నాయి, వాటి అభివృద్ధి దిశ కోసం మేము కేంద్రంతో మాట్లాడడానికి పోయినామన్నారు. ఇంకా వీళ్ళు ఏమంటారు అంటే నీకు నిజంగా అంత జాలి దయా గుణము ఉంటే, తెలంగాణ ప్రజల పట్ల నీకు అంత ప్రేమ ఉంటే కేంద్రం నిధులు కేంద్రం నుండి నిధులు రావాలంటే మీరు మాతో కలిసి రావచ్చు కదా. దొంగసాటుగా పోయి ఏం కాగితాలు ఇస్తురా, దొంగసాటుగా పోయి ఎందుకు కలిసి వస్తురా, ఈ మధ్య కాలంలో మొత్తం కేంద్ర మంత్రులతో ఎందుకు సమావేశాలు పెడుతురా, ఇగో గిట్లా మాట్లాడుకొచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక నిన్న అడిగినటువంటి ప్రశ్నల్లో ఆయన మీడియా సమావేశంలో పాల్గొన్నాడు. ఇక ఆడ కూడా ఏమంటున్నాడంటే కాళేశ్వరం ఇవాళ కాళేశ్వరాన్ని మొత్తం కూడా మరి ఏ విధంగా ఇవాళ అవినీతి చేసిండో, కాళేశ్వరాన్ని మొత్తం కూడా కాళేశ్వరం పేరు మీద లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండో, ఇవాళ మొత్తం కూడా అప్పుల రాష్ట్రంగా మారింది. ధనిక రాష్ట్రం మొత్తం కూడా అప్పుల రాష్ట్రంగా మారడానికి గల కారణం గత ప్రభుత్వమే అని చెప్పుకొచ్చింది. ఇక అదేవిధంగా ఎస్ఎల్బిసి టన్నల్లో జరిగినటువంటి ప్రమాదం దీనికి ముఖ్యంగా గత ప్రభుత్వమే బాధ్యులు అని అంటుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. గత ప్రభుత్వం అంటే బాధ్యులు అవుతారు, అట్లెట్లయితుంది అని అంటే పదేళ్ళు మొత్తం కూడా దాన్ని కాలయాపన చేసి దాన్ని పట్టించుకోకుండా దాన్ని అట్లా గాలి కుదిరే వదిలేయడం వల్ల ఇవాళ ఈ పరిస్థితికి దారి తీసింది అని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడుకోవచ్చు. ఇక కొంతమంది అడిగిరు, ఈ మధ్య కాలంలో తెలంగాణలోని కొన్ని మిస్టరీగా మారినటువంటి మరణాలు, ఇక దీని మీద కూడా మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నాడంటే ఫిర్యాదులు చేస్తే తప్పకుండా విచారణకు ఆదేశిస్తాం అని చెప్పిండు. ముఖ్యంగా భూపాలపల్లిలో జరిగినటువంటి రాజలింగమూర్తి మరి హత్య కేసును ఇక సర్కార్ అయితే కొద్దిగా సవాల్గా తీసుకుందనే చెప్పాలి. ఇక దీని మీద ఇప్పటికే చాలా దుమారం రేపుతుంది. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకలను ఇవాళ ప్రాణాలు తీయడం అనే దాని మీద ఇక ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోకపోతే ప్రజలలో పూర్తి వ్యతిరేకత వచ్చేది. కాబట్టి అక్కడ అడిగినటువంటి ప్రశ్నలకు సూటిగానే సమాధానం చెప్పిండు మనోడు, ఖచ్చితంగా విచారణ చేపిస్తామని చెప్పి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మన హరీష్ రావు గారు ఆ కాళేశ్వరం అటువైపు పోయినట్టు ఇక ఆడ నిలబడి సెల్ఫీలు దిగుతుండు మన హరీష్ రావు సార్. కొన్ని కొన్ని గమ్మత్ గమ్మత్ పనులు చేస్తారు వీళ్ళు, చిన్నపిల్లల చేతలు చేస్తారా మరి కావాలనే ఇట్లా చేస్తారా తెలియదు. కానీ ఇక కొద్దిగా బీఆర్ఎస్లో కొంత సిన్సియర్గా ఉండేటువంటి వ్యక్తులలో కొద్దిగా హరీష్ రావు కొంచెం మంచిగానే ఉంటాడు, ప్రజల్లో కూడా బాగానే అందుబాటు ఉంటాడట ఈయన, చాలా మంచివాడు అని కూడా అంటారు కొంతమంది. ఇక ఏది ఏమైనప్పటికీ ఇక నిన్ననైతే ఓ బ్రిడ్జి మీద నిలబడి సెల్ఫీలు దిగుతున్నాడు. ఇక ఆయన ఏమంటున్నా అంటే, ఓ కాంగ్రెస్ మూర్ఖుల్లారా, మీకు మా కాళేశ్వరం చేసినటువంటి పనులు మీకు కనబడతలేవా? ఇక చూడండి ఇక ఎట్లున్నాయో ఈడ. ఒకసారి ఈడికి వస్తే కాళేశ్వరం ప్రతి ఏడాది తెలంగాణ రైతులకు ఎన్ని నీళ్లు విడుదల చేస్తుంది, ఎన్ని పంటలు వేస్తున్నారో లెక్కలు చెప్తా, వీడికి వచ్చి రారి అని అంటారు అని ఒక సెల్ఫీ వీడియో తీసింది. ఇక అందులో ముఖ్యంగా ఏమంటుండంటే, ఇవాళ తెలంగాణలోని మరి రెండు పంటలకు నీళ్లు ఇస్తున్నదంటే రైతుల కాట రెండు పంటలకు నీళ్లు ఇస్తుందట కాళేశ్వరం. ఈయన గమ్మత్తైన మాటలు మాట్లాడుతుండు, మరి ఎట్లా మాట్లాడుతుండో అర్థమవుతలేదు. కానీ అసలు కాళేశ్వరం లేకుంటే తెలంగాణలో వ్యవసాయమే లేదట. వీళ్ళు నిజంగా వీళ్ళు మాట్లాడేటువంటి మాటలకు ఏమన్నా అంత పంత ఉందా? కాళేశ్వరం కట్టింది ఎన్నడా నువ్వు? కాళేశ్వరం మీద ఆశలు వదులుకున్నది ఎన్నడా రైతులు? ఇక ఇప్పుడేమో ఈయన మాట్లాడుతుంది అంటే కాళేశ్వరం ఉన్నది కాబట్టే ఇవాళ తెలంగాణ ప్రాంతంలో రైతులు సంతోషంగా ఉన్నారు, రైతులు పంటలు పండించుకోగలుగుతున్నారు అనేమో ఇక హరీష్ రావు అంటున్నటువంటి మాట. ఇది కొద్దిగా వినడానికి కొద్దిగా విడ్డూరంగానే ఉంది మిత్రులారుగా, మీరే ఆలోచన చేసుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సీఎంకు సిగ్గు లేదా అని అంటుడు ఇక ఈయన కేటీఆర్. అరే సిగ్గు ఎందుకు పడాలనే, ఒక ముఖ్యమంత్రి ఎందుకు పడాలే సిగ్గు అని అంటే ఆయన ఏమంటున్నానంటే, ఇవాళ హస్తినాకు యాత్రలు చేయడం కాదు, ఇవాళ ఎనిమిది మంది ప్రాణాలు ఇవాళ వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంటే ఇవాళ కార్మికులను కాపాడడం పక్కన పెట్టి ఇవాళ నువ్వు ఇక అస్థి నాకు యాత్రలు చేస్తున్నావు, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నావు, కనీసం ఒక్కనాడు ఆడికి పోయినటువంటి పాపాన పోలేదు. ఇవాళ ఎంతసేపు ఒక ప్రతిపక్షం మీద నోరు వారేసుకున్నాడు తప్ప, ప్రతిపక్షం మీద నోరు వారేసుకున్నాడు తప్ప ప్రజాపాలన చేయడం నీకు చేత కాదు అని అంటున్నాడు ఇక మాజీ మంత్రి గారు అయినటువంటి మన కేటీఆర్ గారు. ఆయన ఏమంటున్నాడంటే, మమ్మల్ని ఏ విధంగానైతే కక్షపూరితంగా నువ్వు ప్రతిరోజు ఒక తిట్ల దండకం మొదలు పెడతావో, ఇవాళ గా కార్మికుల మీద ఏ ఏంది చూపిస్తున్నావు నువ్వు? ఆ కార్మికులకు ఆ ఆ యొక్క భద్రత పట్ల, వాటి యొక్క చర్యల పట్ల కనీసం ఒక్కనాడన్నా ప్రెస్ ముందలకు వచ్చి మాట్లాడినావా? అంటే నీకు ఎంతసేపు యాత్రలు కావాలి, నీకు ఎంతసేపు పర్యటనలు కావాలి, కానీ ఇక్కడ ప్రజల ప్రాణాలు పోతుంటే పట్టించుకున్న పాపాన పోలేదు ముఖ్యమంత్రి, నీకేమన్నా సిగ్గుందా అని అంటున్నాడు. ఇక కేటీఆర్ గారు మాటలు ఓసారి ఆయన కూడా బాగానే కొన్ని లాజిక్లతో మాట్లాడతాడు, కానీ ఈసారి కొద్దిగా ఆవేదనతో మాట్లాడడమే కాకుండా కొద్దిగా ఆవేశంగా కూడా మాట్లాడాడు మన కేటీఆర్. నిజమే అనిపిస్తుంది మనకు కూడా, ఎందుకంటే పాపం ఎనిమిది మంది ఆ టన్నెల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళు పాపం వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. పాపం లోపట వాళ్ళు ఎంత బాధపడుతుర్రు, ఎంత హింస పడుతుర్రో. అయితే కొంతమంది మన ఉత్తమ్ కుమార్ లాంటి మరి మంత్రులు, అదేవిధంగా జూపెల్లి వీళ్ళంతా కూడా బాగానే పనిచేస్తున్నారు, ఆడ ఉండి బాగానే కృషి చేస్తున్నారు, అన్ని సహాయక చర్యలు కూడా తీసుకొచ్చి బాగానే పనిచేస్తారు. కానీ మరి ముఖ్యమంత్రి గారు ఎందుకో ఏమో అక్కడక్కడ బయట బయటనే తిరుగుతుంది, దీని మీదనే కొద్దిగా విమర్శలు వస్తున్నాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది ప్రాణాలను ప్రాణాలతో కాపాడడం కష్టమే అని తేల్చి చెప్పేసింది. చూడండి మిత్రులారా, మనం ఈ ముచ్చట మాట్లాడుతూనే ఉన్నాం, మరో ముచ్చట వచ్చింది. ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి విషయమే. ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్నటువంటి మరి ఈ ఎనిమిది మందిని కాపాడడం అయితే ఇక చాలా కష్టమే అంటుంది సిబ్బంది కూడా. అది ముఖ్యంగా ఎవరంటారు అంటే ఈ ఆశలన్నీ ఆవిరైపోయినాయి అట. వీళ్ళు ఎవరంటే ఈ ర్యాట్ ఓల్ మైనర్స్ ఒక స్పెషల్ టీం ఉంటుంది. ఈ ర్యాట్ ఓల్ మైనర్స్ ఒక సీసీ కెమెరాను లోపలికి పంపించారు. అంటే ర్యాట్ ఓల్ అంటే ఒక ఎలక పొక్క పెట్టినట్లు అది లోపలికి దూసుకొని పోతుంది అన్నట్టు. అది ఎంత కొన్ని కిలోమీటర్ల మేర పోతుంది. అక్కడ పోయినటువంటి దృశ్యాలన్నింటినీ కూడా చిత్రీకరిస్తుంది. మరి అక్కడ వచ్చేటువంటి అనేక సౌండ్లను కూడా అది తీసుకుంటుంది. కానీ అక్కడ ఎట్లాంటి కదలిక లేదు. ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం జరిగినటువంటి స్థలంలో ఎలాంటి కనీస కదలిక కూడా లేదు, ఎలాంటి దృశ్యాలు కూడా కనబడినటువంటి పరిస్థితి. ఇక ఈ సందర్భంగా పూర్తిగా మరి వీళ్ళను ప్రాణాలతో తీసుకురావడం అనేది చాలా కష్టమే. ఇక అదే విధంగా ఆశలన్నీ కూడా ఆవిరైపోయినాయి అనే చెప్పాలి. ఇక మొత్తం మీదనైతే ఇక సహాయక చర్యలు రేపటితో ముగియనున్నాయి మిత్రులారా. ఇక సహాయక చర్యలు కూడా రేపటితో ఇక ముగిసేటువంటి అవకాశం ఉందట, క్లోజ్ చేస్తారట మిత్రులారా. ఇక ఈ ఎనిమిది మంది ఆశలు ఇక ఆవిరైపోయినట్టే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక ఈ మధ్య కాలంలో ప్రతి వస్తువు కల్తీనే, ప్రతి వస్తువు ఇక సబ్బు బిళ్ళ కాడ నుంచి మొదలుకుంటే ఇక పాల ప్యాకెట్ల దాకా ఈ మధ్య కాలంలో కొంతమంది కేటగాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కల్తీకి ఎగబడ్డారు. ముఖ్యంగా పాలు పాలు కల్తీ అనేవి చాలా సులభంగా జరుగుతాయి మిత్రులారా. ఇక మరి మనం చిన్నపిల్లలకు దాపిస్తాం, పేషెంట్లకు దాపిస్తాం. ఇక ఈ మధ్య కాలంలో భూపాలపల్లిలో నాలుగు నెలల కవల పిల్లలు చనిపోయారు ఇట్లాంటి కల్తీ పాలు తాగి. ఇగో ఈ కీటకాలు ఇక నిన్న తార్నాక దగ్గర జరిగింది. హైదరాబాద్ తార్నాక దగ్గర ఈ విజయ బ్రాండ్ పేరుతోని నకిలీ పాల ప్యాకెట్లను గుర్తించారట, కొంతమందిని పట్టుకురు. ఇక వీళ్ళ మీద కేసు కూడా అయింది. మొత్తం మీద అయితే మొత్తం మీద అయితే పట్టుకురు. వీళ్ళకు ఇక చర్య కూడా వీళ్ళ మీద తీసుకున్నటువంటి అవకాశం ఉందట. మొత్తం మీద అయితే పట్టుకున్నారు కాబట్టి ఇక చర్య ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మిత్రులారా, మీరు తీసుకున్నటువంటి పాల ప్యాకెటు అది ఎంతవరకు నాణ్యమైనది ఒకసారి చూసుకోరు. ఎందుకంటే మరి పాలలో కల్తీ అనేది చాలా సులభంగా జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలు, పేషెంట్లు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏది పడితే అది తీసుకురాకండి. కొన్ని కొన్ని కేటుగాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇండ్లలో కూర్చొని దీనిని ఒక కుటీర పరిశ్రమ లెక్క పెట్టుకున్నాడు. అంటే ఒరిజినల్ ప్యాకెట్లు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా లోగోలు తయారు చేసి ముద్రణ చేసి ఆ ప్యాకెట్లలో పాలు నింపి మార్కెటింగ్ చేస్తున్నట మిత్రులారా. ఇక మరి మొత్తం మీద నిన్న విజయ బ్రాండ్ పేరిట నకిలీ పాల ప్యాకెట్లు అయితే బట్ట మొత్తం మీద బయటపడ్డాయి. ఇక ఈయన ఎవరంటే గుత్తా అమిత్ రెడ్డి అనే ఎవరైతే యాజమాని ఉన్నాడో ఆయన ఫిర్యాదు చేసిండు. ఆయన ఫిర్యాదు మేరకు కొంతమందిపై చర్యలు తీసుకోవడానికి కూడా రంగం సిద్ధమైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేటి నుండే ఇక కాళేశ్వరం కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయింది. కథ కథ కంచిక అయిపోయింది. ఇక మనం ఇంటికే క్రాస్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ఇక మొత్తం మీదనైతే ఇక శురువైంది. ఎందుకనంటే గతంలో ఇదంతా కూడా జరిగినప్పటికీ ఎట్లాంటి కొలిక్కి రాలేదు. వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకోవడం తప్ప ఇక ఎట్లాంటి కొలిక్కైతే రాలేదు. కానీ మొత్తం మీద నేటితో కాళేశ్వర కమిషన్ అయితే ఇక ఎగ్జామినేషన్ ప్రక్రియనైతే పూర్తి కావస్తున్నటువంటి సందర్భం. ఇక మరి ఇవాళ నుంచి ప్రారంభం అవుతుందట. మరి ఇప్పుడైనా సరే వాస్తవాలు బయటపడతాయా అంటే ఇది కొంత అసాధ్యమని అనిపిస్తుంది. ఎందుకంటే పాపం కాళేశ్వరం మీద దాని ఆధారాలు సేకరించి కాళేశ్వరం మీద ఒక ప్రశ్నించే గొంతుగా ప్రజల మధ్య నుండి పనిచేస్తున్నటువంటి రాజలింగమూర్తిని నిర్దాక్షిణంగా హత్య చేసారు. సరే, అది ఎవరు చేసారు ఏం కథ అనేది ఇక అది పోలీసులు చూసుకుంటారు, కోర్టు చూసుకుంటారు. కానీ ఇట్లా ప్రశ్నించే గొంతుకలను తీసుకొచ్చి మరి ఇట్లా ప్రాణాలు తీసినటువంటి పరిస్థితులల్లో ఇవాళ కాళేశ్వరము మరి దీనికోసం మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరు ముందుకు వస్తారు, ఎవరు సాక్ష్యాలు చెప్తారు, ఎవరు ఆధారాలు చూపిస్తారు? కాబట్టి ఇది కథ కంచికి మనం ఇంటికి అన్నట్టే అవుతుంది. ఇక మొత్తం మీద ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. భూమి లేని వ్యవసాయ కూలీలు ఎవరైతున్నారో వాళ్ళందరి ఖాతాల్లో డబ్బులు పడతాయని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గతంలో ప్రకటించారు. ముఖ్యంగా ఉపాధి కూలీలకు ఒక శుభవార్తనట. వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఉపాధి కూలీలు ఎవరైతే మరి ఈ ఆత్మీయ భరోసా అనేది ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క ఖాతాలో ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు అయితే మరి పడతాయట. ఇక కొంత ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అనడే ఉంది కానీ అన్నారు కదా. ఇక మొత్తం మీద అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొన్ని జిల్లాలలో పడకపోవచ్చు, కానీ కోడ్ లేనటువంటి ప్రాంతంలో ఖచ్చితంగా పడుతుందని అయితే చెప్తున్నారు. ఇక మొత్తం మీద అయితే ఇది ఒక మంచి శుభ పరిణామం అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జిహెచ్ఎంసి పన్ను వసూలు విధానంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇక మిత్రులారా, ఇప్పటికే కోట్ల రూపాయల బకాయిలు అట్లనే ఉండిపోయినాయి. పాపం జిహెచ్ఎంసి ప్రస్తుతానికి ఇక ఏదో అనుకున్నాం కానీ ఇక మొత్తం మీద ఒక ముందడుగేసిందనే చెప్పాలి. ఇక ముమ్మరమైనటువంటి ప్రయత్నం చేసి ఒక కీలక నిర్ణయం అంటే ఏంటంటే ఇక దీనికి ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. ముఖ్యంగా పన్ను వసూలు ఎట్లా చేయాలనే దానికోసం ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించింది మిత్రులారా. ఆ ప్రణాళిక ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో బకాయిలు మొత్తం కూడా చెల్లించవలసిందే, పన్నులు చెల్లించవలసిందే. ఇక నేను రేపిస్తా మాపిస్తా అన్నాడు అనుకో, నీ ఇంట్లో ఫర్నిచర్ ఉన్నా సరే, నీ ఇంట్లో వస్తువులు ఉన్నా సరే, నీ ఇంట్లో టీవీలు ఉన్నా సరే అవన్నీ తీసుకొని వచ్చి సిబ్బంది ఇక వేసుకొని పోతారట. ఇక మరి చూసుకోరు మిత్రులారా, ఎందుకు ఇంత నిమ్మలంగా ఇక ఇంతో అంతా కట్టుకుంటేనే మంచిది కదా. పన్ను కట్టడం అనేది చాలా మంచి పని, ఎందుకంటే అది మళ్ళీ మనకే ఉపయోగపడుతుంది కాబట్టి. సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.